హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే కాలిఫ్లవర్ టమోటా కర్రీ తయారు చేసే విధానం. కాలీఫ్లవర్ ముందు క్లీన్ చేసుకుని వేడి నీళ్ళలో కొంచెం సాల్ట్, పసుపు వేసుకుని కడుక్కోవాలి. ఏమైనా చిన్న చిన్న పురుగులు లాంటివి ఉంటే చనిపోతాయి. అలా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ కట్ చేసుకుని కడాయి పెట్టుకుని పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేసి వేపుకోవాలి. పసుపు వేసుకుని మరి రెండుసార్లు అటు ఇటుగా తిప్పి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి ఇందులో. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు. కరివేపాకు, ఇప్పుడు కాలీఫ్లవర్ సీజన్ కదా, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. టమాటాలు, నాటు టమాటాలు దొరుకుతాయి. ఒకసారి నేను చేసే విధంగా చేయండి. మనం క్లీన్ చేసుకున్న కాలీఫ్లవర్స్ కూడా వేసేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదు, కాలీఫ్లవర్లో ఎక్కువ వాటర్ వస్తుంది. చూడండి, అటు ఇటు తిప్పితేనే కొంచెం మగ్గిపోయినాయి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచితే ఇంకా చాలా మెత్తగా తయారైంది కూర. ఇప్పుడు మనం కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకోవాలి. కొలత ఏమి ఉండదు, మీకు ఎన్ని కావాలో దాన్ని వేసుకోవచ్చు. నేనైతే 3 కాయలు కట్ చేశాను. ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే 4, 5 వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకుంటే సాఫ్ట్గా మెత్తగా తయారవుతాయి టమాటా ముక్కలు. కలుపుతూ ఉండాలి, అయితే అడుగంటుకుపోతుంది. మూత పెడితే మరి ఆవిరికి ఇంకా మెత్తగా ఉడుకుతుంది. చూడండి, వాటర్ మనకు వాటర్ వేయకపోయినా వాటర్ వచ్చింది. వాటర్ వేయ అవసరం లేకుండా ఈ కర్రీని మనం తయారు చేసుకోవచ్చు. గ్రేవీలా కావాలనుకుంటే వాటర్ వేసుకుంటే, మేమైతే వాటర్ వేయకుండానే వండుతాం ఇలాగా. సాల్ట్ అంతా కొంచెం వేసాం కదా, మళ్ళీ కొంచెం వేసుకున్నా చూసుకుని వేసుకోండి. కారం, మీకు సరిపడినంత కారం వేసుకోండి. కారానికి కొలత ఏమి ఉండదు, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుని తిప్పుకోవాలి. ఇందులో కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మూత పెట్టి మరో 2 నిమిషాలు ఉంచిన తర్వాత మూత తీసిన తర్వాత సాఫ్ట్గా తయారైంది చూడండి. కొత్తిమీర వేసుకున్నాం, తయారైపోయింది. మా వీడియో ఎలా ఉందో చెప్పండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. మీరు తప్పనిసరిగా ఒకసారి ఇలా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.